శాసన మండలిలో విశాఖ స్టీల్ ప్రైవేటీకరణపై వైఎస్ఆర్సీపీ సభ్యురాలు వరుదు కళ్యాణి, మంత్రి లోకేష్లు ఇద్దరు మాట్లాడుతూ మీరేం పీకారు మీరేం పీకారు అని మాట్లాడటం చూస్తే వీళ్లనేనా మనం ఎన్నుకున్న ప్రజా ప్రతినిధులు అని రాష్ట్ర ప్రజలు ముక్కును వేలేసుకుంటున్నారు.
సంవత్సరాలు మీరు పీకిందేంటి? మీరు పీకిందేంటి ఐదు సంవత్సరాలు? చెప్తా, మీరు పీకింది చెప్తా చెప్తా నేను. ఏంటండి మీ కెపాసిటీ ఎంత? ఫార్టీ ఎయిట్ పర్సెంటా?
అవాస్తవం అనేది మేము మాట్లాడి చెప్తాం. అది వాస్తవాలా అవాస్తవాలా ఏంటో మేము చెప్తాం. కానీ మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడ తాలూకు ఆవిడేమి కొత్తగా ఏమి కోట్ చేసి మాట్లాడలే. మీరు చెప్పిన మాటలనే చెప్పారు. మీ మీరు మీరు ఏం చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమి మాట్లాడలే. మీరు మాట్లాడి మాట్లాడి తిరిగి కోట్ చేస్తే గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశం ఏం పీక్కుంటా పీక్కు, what this what this what this, ఇదేనండి సభ సాంప్రదాయం, ఇదేనా ఇదేనండి వాళ్ళ తండ్రి గారు వచ్చి వాళ్ళ తండ్రి గారు ఆయన నేర్పింది,
పీక్తారో పీక్కోండి ఎవరు చెప్పారు? బొత్స గారు ఎవరు చెప్పారు సార్?
కూర్చోవాలి.
ఎవరు చెప్పారు?
ఆయన తండ్రి గారు నేర్పింది
ఎవరు చెప్పారు?
ఎల్ఎఫ్ గారు
ఏం పీకారన్నాడు?
సబ్జెక్టు మాట్లాడుకుంటా మీరు కాదు,
ఏం పీకారని చెప్పా? ఐదు సంవత్సరాలు మీరు ఏం తీసుకొచ్చారు అడిగా.
కూర్చోవాలి
ఏమైనా ఒక్క పరుష మాట మాట్లాడామా? ఏమైనా ఆ అమ్మాయి చెప్తుంది ఏంటి? మా సభ్యురాలు మీ ఆడవాళ్ళు ఆడవాళ్ళు మహిళా మహిళా సభ్యురాలు మీరు కూడా ఉన్నారు,
సార్, కూర్చోండి, కోఆపరేట్ చేయాలి సార్. ఎల్ఓపి గారు ప్లీజ్ సార్, ఇటువైపు చూడండి సార్. ఎల్ఓపి గారు చైర్ చూడండి, చైర్ వైపు చెప్పి కూర్చోండి ప్లీజ్.
మీరు కూడా ఉన్నారు, మహిళా సభ్యురాలు మహిళా సభ్యులు మీరు కూడా ఉన్నారు. వినండి వినండి వినండి, మీరేంటి ఆవిడ ఆవేదన ఏంటి?
చెప్పండి చెప్పండి, మీ వాళ్ళు కూర్చోబెట్టండి ప్లీజ్. ఎల్ఓపి గారు మీకు అవకాశం ఇస్తాము, మీ వాళ్ళందరూ కూర్చోబెట్టండి.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఇప్పటికే రెండున్నర అయింది, ఇంకా పది మంది మాట్లాడాల్సిన అవసరం ఉంది.
అవునండి, అందుకే ఏమి చెప్తుంది, మీరు చెప్పారు.
ప్లీజ్ మీకు అవకాశం ఇస్తాం, ప్లీజ్ ప్లీజ్.
అవును అవును, ఆపడమని మీ ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ కూడా చేస్తున్నాము. చెప్తున్న తీర్మానాన్ని అందరూ ఐక్యం ఆమోదించాలని చెప్పారు. ఎస్, ఆ డిస్కషన్ ఏంటంటే జరుగుతున్న చర్చ ఏంటంటే ఏదైతే మంత్రి గారు ఆవేశంగా ఏ ఏ సందర్భంలో కానీ ఆ పీక్కుంటారనే మాట రికార్డులో తొలగించాలి. ఆయనకే చెడ్డ పేరు, ఆయనకే చెడ్డ పేరు, ఆయన ఆయన జీవితంలో మచ్చ, ఆయన జీవితంలో మచ్చ. లేచి ఓందాగా చెప్తే ఓందాగా చెప్తే ఆయన తాలూకు అవునతను నిలబడతారు. లేకపోతే ఆయన జీవితంలో మచ్చ ప్రజలు తెలుస్తారు రేపు, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇలాంటి పరుష పదాలు మహిళా సభ్యుల మీద అలాంటి పరుష పదాలని వాడటం అనేది సమంజసం కాదు. అది అది సభా సాంప్రదాయం కాదు, అది సభా సాంప్రదాయం కాదు. చెప్పండి మంత్రి గారు ఇచ్చారు.
బొత్స గారు, బొత్స గారు.
మంత్రి గారు.